నమో వినాయక శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం మే 23, 24, 25 తేదీలలో మీరు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఎందుకు అంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతూ ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలు అన్నీ మీరు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో పూర్తిగా తెలుస్తుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై భవానీ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. ఇక కృత్తిక నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వారు అందరూ వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. మనం ఈ వృషభ రాశి వారి గురించి అయితే చాలా విషయాలు తెలుసుకోవాలి. ఈ రాశి ఏదైతే ఉందో 12 రాశులలో ఓర్పు, సహనం, కోపం ఇవన్నీ చాలా ఎక్కువగా కలిగి ఉన్న రాశి. ఎందుకు అంటే వృషభ రాశి వారు పైకి గంభీరంగా కనిపిస్తారు. వీరు పైకి గంభీరంగా ఉన్నప్పటికీ చాలా మంచి మనస్సు కలిగి ఉన్నవారు. ఈ రాశి వ్యక్తులకి ఓర్పు, సహనం ఎంత ఎక్కువగా ఉంటుందో అలాగే మీరు ఓర్పు, సహనం అనేది ఎప్పుడైతే కోల్పోతారో అలాంటి సమయాలలో వీరికి వచ్చే కోపం ఒక ప్రళయంలా ఉంటుంది. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి వీరిపై వీరికి నమ్మకం అయితే అస్సలు ఉండదు. ఎందుకు అంటే ఈ వృషభ రాశి వారు ఎక్కువగా ప్రక్క వాళ్ళని నమ్ముతూ ఉంటారు. వారిని ఎక్కువగా నమ్ముతూ మిమ్మల్ని మీరు అయితే నమ్ముకోరు. అందుకే ఈ వృషభ రాశి వారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. అలాగే ఏదైతే మీరు సాధించాలి అని అనుకుంటూ ఉన్నారో అలాంటిది మీరు అయితే ముందుకు వెళ్లకుండా మీరు ఆగిపోయే పరిస్థితి జరుగుతుంది. కాబట్టి ఈ వృషభ రాశిలో పుట్టిన వారికి అయితే ఈ రాబోయే మే నెల 23, 24, 25 తేదీలలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయి అని అయితే మీరు అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల సమస్యలు, కష్టాలను అయితే ఎదుర్కొన్నప్పటికీ మీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకు ఉన్న ఓర్పు, సహనంతో ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే మీరు ఇప్పటి వరకు ఎన్నో తీవ్రమైన ఇబ్బందులని ఎదుర్కొన్నప్పటికీ ఎప్పుడు మీరు అయితే ఆ బాధని ఎవ్వరితోనూ చెప్పనే లేదు.
ఇప్పటి నుండి ఈ వృషభ రాశి వారు అయితే మంచి రోజులను పొందడం వలన గొప్ప విజయాలను సాధించబోతూ ఉన్నారు. ఇక ఈ మే నెల 23, 24, 25 తేదీలలో మీకు జరగబోయే శుభాలను వింటే మీరైతే తప్పకుండా ఆనందపడతారు. మీతో పాటు మీ ఇంటిల్లిపాది కూడా ఆనందంతో మునిగిపోతారు. అలాంటి మంచి పెద్ద శుభవార్తని అయితే మీరు వినబోతూ ఉన్నారు. అయితే ఈ వృషభ రాశి వాళ్ళు అయితే మీరు దైవాన్ని పూజించడం, ఆరాధించడం అయితే చాలా ముఖ్యమైన విషయం. అంటే ప్రతిరోజు మీరు దైవారాధన చేసినట్లయితే మీకు ఆ దైవం తోడు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంతే కాదు, మీరు అయితే ప్రక్క వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు అయితే నమ్ముకోరు. మనం ప్రక్క వాళ్ళని మాటలని నమ్ముతాం, కానీ మన మాటని అయితే మనం నమ్మం. కాబట్టి మీరు అర్థం చేసుకొని పాటించాల్సిన ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మీరు చేయాల్సింది రెండు పనులు ఉన్నాయి. అవి చేస్తే గనుక మీ జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. మీ లైఫ్లో కొత్తగా కష్టాలు అయితే రావు. జీవితం అనేది ఎంతో ఆనందంగా సాగిపోతుంది. అందరూ మెచ్చుకునే స్టేజ్కి వస్తారు. మీరే ఆశ్చర్యపోతారు, అసలు ఇదంతా నిజమా కల అని. అయితే మీరు ఆలోచన చేయాల్సింది అయితే మీరు చేయాల్సిన రెండు విషయాలు ఏమిటి అంటే, మొదటిది మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్మడం. అవునండి, మీరు విన్నది నిజమే. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం చేస్తారో అప్పుడే మీరు అనుకున్న వాటిల్లో విజయం సాధిస్తారు. ఇక మీరు ఖచ్చితంగా అనుకున్నది సాధించాలి అని అనుకుంటే తప్పకుండా మీకు దైవ ఆరాధన చేయాలి. దీంతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. అప్పుడే విజయం మీ వెంట ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అయితే మనం అనుకుంటాం మనం బాగాలేము అని, వేరే వాళ్ళు బాగున్నారు అని, వారికంటే మీకే ఎక్కువ కష్టం ఉంది అని, మేము మాత్రమే కష్టాలు పడుతున్నాం అని. కానీ మీరు చాలా మంది ఒకసారి లోతుగా గమనించండి. ముష్టి వాళ్ళని చూడండి, అవిటి వాళ్ళని చూడండి, వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా బాగున్నాం అనే చెప్పుకోవాలి. అలా అని అసలు ఒకరితో పోల్చుకోవద్దు అండి. ఎవరి జీవితం ఎలా ఉండాలి అనేది అయితే ఆ దేవుడి నిర్ణయం పైనే ఉంటుంది. కాబట్టి మీరు అయితే ఎప్పుడు ఆ దైవస్మరణ అనేది మర్చిపోవద్దు. అలాగే ప్రతినిత్యం మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ ముందుకు సాగిపోవాలి. అలాగే ఈ వృషభ రాశి వారు చేసే మరో అతిపెద్ద మిస్టేక్ ఏమిటంటే ఎప్పుడూ డౌట్లో ఉండిపోవడం, అలాగే మీలో మీరే సందేహపడిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత అమ్మో ఇది అసలు జరుగుతుందో లేదో, జరిగితే మంచిదే, కానీ జరగకపోతే ఏంటి, ఆ సందేహాన్ని మీ మనస్సులో పెట్టుకొని మీరైతే పనులు చేస్తూ ఉంటారు.
అలా మీరు అయితే ఎప్పుడూ కూడా అస్సలు ఇలా చెయ్యొద్దు అండి. ఆ దేవుడే మనకి తోడుగా ఉన్నాడు అని ఒక అడుగు ముందుకు వేసి మీరు ఆ పని అనేది మొదలు పెట్టండి. ఇక ఇలా చేయడం ద్వారా మీరైతే ఎన్నో రకాల ఇబ్బందుల నుండి అయితే బయటపడగలుగుతారు. కాబట్టి మీరు ఇక నుండి ఆ దైవాన్ని పూర్తిగా నమ్మి ముందడుగు వేస్తూ ఉండండి. విజయం దానంతట అదే మీ వద్దకు వస్తుంది. ఈ వృషభ రాశి వారు మీకు సంబంధించిన విషయాన్ని మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి. అంతేగాని వేరే వారి దగ్గర మాత్రం చెప్పుకోకండి. అంటే వేరే వారి దగ్గర మీరు మీ విషయాలను చెప్పడం వలన ఆ పనిలో మీకు ఆటంకాలు కలిగే పరిస్థితి అయితే ఉండవచ్చు. అందుకని ఆ పని మీకు పూర్తి అయ్యేంత వరకు ఎవరితోని షేర్ చేసుకోకండి. మీరు చేసే పనులు అనేవి జరగకుండా ఉండేలా వాళ్ళు చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీ శత్రువులు మీ నాశనాన్ని ఎక్కువగా కోరుకుంటున్నారు. కాబట్టి మీరు ఇకనైనా వీలైనంత వరకు మీరు అస్సలు ఏం చెయ్యబోతూ ఉన్నారు అనే విషయాన్ని మీరు చెప్పకుండా ఉండటమే మీకు చాలా మంచిది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి ఇప్పటి వరకు ఇలా సాగింది అని అనుకోండి. అయితే మీకు ఇక నుండి అంతా కూడా మంచే జరగబోతూ ఉంది అనే విషయాన్ని అయితే ఇప్పుడు మీరు గట్టిగా నమ్మవచ్చు. కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఈ మే నెల 23, 24, 25 తేదీలలో 100% మీరు మిఠాయిలని అయితే పంచిపెట్టొచ్చు. ఎందుకు అంటే అంతటి శుభవార్తని అయితే మీరు ఈ సమయంలో వినే అవకాశాలు ఉన్నాయి. అయితే అది ఏమిటి అని చూసుకుంటే, కొత్తగా ఎవరైనా వ్యాపారాలు మొదలు పెట్టాలని అనుకునే వారికి మీ పనులు అయితే ఇప్పుడు ముందుకు సాగుతాయి. మీ పనులు సక్సెస్ అవ్వాలి అని కానీ, మీరు విజయాలు సాధించాలి అని కానీ మీరు అనుకుంటూ ఉంటే గనుక అవి అన్నీ కూడా ఇప్పుడు నెరవేరుతాయి. ఇక ప్రతిదీ కూడా మీరు అనుకున్న విధంగా జరిగే అవకాశాలు అయితే అధికంగా ఉంటున్నాయి. ఎవరైనా కూడా మీరు అనుకున్న విధంగానే జరిగే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఎవరైనా మీలో అనుకున్న స్థానాలకి చేరాలి, అనుకున్న గమ్యాన్ని చేరాలి అని అనుకుంటే అలాంటి వాటికి మీరైతే విజయాలు సాధించబోతూ ఉన్నారు. అంతా కూడా మీకైతే సవ్యంగా సాగిపోతుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన పనులు ఏమైనా కానీ ప్రారంభించినట్లయితే మీ శత్రువుల కుళ్ళు కుతంత్రాలతో వాటిని అన్నిటినీ కూడా చెడగొట్టే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అలాగే వారు మిమ్మల్ని ముంచెయ్యడానికి ఎన్నో ప్రయత్నాలు కూడా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మీరు మీ పనిలో మాత్రమే నిమగ్నం అయ్యి ఉండండి. ఎవరి మాటలని మీరు నమ్మకూడదు. కాబట్టి మీ పనుల్లో ఎప్పుడైతే నమ్మకం మీరు పెట్టుకుని ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవంపైనే భారం వేసి పనులు చేస్తారో అప్పుడే మీకు అయితే విజయం పొందుతారు.
మీ జీవితం ఎలా ఉండాలి అని కలలు కంటున్నారో, అలాగే మీకు కావలసిన వాటి కోసం ఎంత ప్రయత్నం చేస్తూ ఉన్నారో అది అంతా కూడా తప్పకుండా జరిగే ఛాన్స్ అయితే ఉంది. విజయం మీ సొంతం అవుతుంది. కాబట్టి ఈ మే నెల 23, 24, 25 తేదీలలో మీ నూతన ప్రారంభాలు అయితే మొదలు అవ్వబోతూ ఉన్నాయి. అంటే నూతనంగా మీరు ఇల్లు కొనటం కానీ, వాహనం కొనటం కానీ, లేదా నూతనంగా మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టడం కానీ ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. లేదా మీకు మీ ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ ఇలాంటివి ఏదైనా కానివ్వండి. కాబట్టి మీరు వీటి వలన ఎనలేని ఆర్థిక అభివృద్ధి అయితే విశేషంగా చూడబోతూ ఉన్నారు. మీరు ఏ దిక్కు నుంచి అయినా కానీ శుభవార్తను వినే ఛాన్స్ అయితే ఇప్పుడు విశేషంగా కనిపిస్తూ ఉంది. మీరు దీనికోసం చేయవలసిన పరిష్కారం అయితే ఉంటుంది. అది ఏమిటి అంటే, మొదటిగా మీరు అయితే ఒక 5 సోమవారాల పాటు శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయాలి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక అలాగే మీ ఇంటి గుమ్మానికి తప్పకుండా గుమ్మడికాయని కట్టుకోండి. మీకు అయితే దిష్టి దోషాలైతే ఏ పీడ కూడా లేకుండా అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు ఉన్న కష్టాలు అన్నీ తీరిపోయి మీకు అన్ని విజయాలు అయితే సాధించి తీరతారు. ఇక అలాగే ఈ వృషభ రాశి వారు ముందు ఇద్దరు వ్యక్తులు వచ్చి మీ ముందు చేతులు జోడించబోతూ ఉన్నారు. అయితే మీరు మాత్రం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో, ఇప్పటి వరకు ఎవరైతే మీ పతనాన్ని కోరుకుంటున్నారో, అలాగే మిమ్మల్ని ఇప్పటి వరకు ఎవరైతే ఇన్సల్ట్ చేశారో ఇప్పుడు వాళ్ళే స్వయంగా వచ్చి మీ ముందర చేతులు జోడించి నిలబడతారు. అయితే మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే మీరు చాలా జాలిగుణం కలిగిన వాళ్ళు. అయితే మీరు ఈ ఇద్దరు మనుష్యుల నుంచి చాలా దూరం అయితే వెళ్ళాలి. అంటే మీరు వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి. అయితే వాళ్ళు మిమ్మల్ని ఎంత క్షమాపణలు అడిగినా, మీ ముందు ఎంత చేతులు జోడించినా కూడా మీరైతే వాళ్ళని మీ యొక్క జీవితంలోకి అయితే అస్సలు రానివ్వకూడదు. అదేవిధంగా మీరు వాళ్ళకి అయితే హెల్ప్ అస్సలు చేయకూడదు. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అసలు మీరు వాళ్ళతోటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మిమ్మల్ని ఎవరైతే ఎక్కువ నమ్మించి మోసం చేశారో వాళ్ళని అయితే మీరు డిస్టెన్స్లో పెట్టేయాలి. అలాగే మీ జీవితంలో అసలు ఈ నెల మే నెల 23, 24, 25 తేదీలలో జరిగే అద్భుతాలు ఏంటి?
ఆ గుడ్ న్యూస్లు మీరు ఏ రంగంలో వినబోతూ ఉన్నారు, ఇలా ప్రతి ఒక్కటి మనం ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాము. ఈ నెల మే 24 నుండి మీకు అయితే అంత మంచే జరుగుతుంది. అయితే ఈ నెల మీకు మే 24 నుండి మీ జీవితంలో జరిగే మంచి ఏమిటి, అలాగే చెడు ఏమిటి, అయితే మీరు దీని నుండి ఎలా జాగ్రత్త పడాలి, అసలు ఎవరు, ఎలాంటి వ్యక్తులు, ఏ వ్యక్తిత్వం కలవారు ఉంటున్నారు అనేది మీకు అయితే బాగా తెలుస్తుంది. అయితే అప్పుడు మీరు అలాంటి పరిస్థితుల నుండి ఎలా బయటపడాలి అనే విషయాల్లో కూడా మీరు జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి. అలాగే మిమ్మల్ని మీరు మీ ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకునే వారు అవుతారు. అలాగే ఈ వృషభ రాశి వారిని ఎవరైతే ఇప్పటి వరకు అవహేళన చేసిన వారు ఉన్నారో, మళ్ళీ ఎప్పుడు దెప్పి పొడుస్తూ మీరు వేస్ట్, మీతో ఏ పని కాదు అని ఎవరైతే మిమ్మల్ని అంటున్నారో, అదేవిధంగా మీ గురించి నలుగురిలో ఎవరైతే చెడుగా ప్రచారం చేస్తున్నారో, అలాగే మీ టాపిక్ తీసుకొని వీళ్ళు చవటలు, దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా ఎవరైతే మాట్లాడారో, ఎవరైతే చెడుగా చెప్పారో, ఇలా మీ గురించి మాట్లాడిన వాళ్ళే ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి, అరే మేము మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని మేము చాలా తక్కువ అంచనా వేశాము అని అంటారు. వాళ్ళ అందరి నోర్లు మూసుకునే వారిలా మీరు అయితే ఇప్పుడు వారికి సమాధానం ఇవ్వబోతున్నారు. అలాగే మీరు వాళ్ళ నోర్లు మూయించే సమాధానం మీరు వారికి ఇచ్చే సమయం అయితే ఆసన్నం అయ్యింది. ఇక నుంచి ఈ వృషభ రాశి వారికి జాతకం అయితే పూర్తిగా మారిపోతుంది. రాబోయే ఈ 4 రోజుల్లో వీరికి చాలా అంటే చాలా గుడ్ న్యూస్లు అయితే రాబోతూ ఉన్నాయి. ఎన్నో ఏళ్లుగా మీరు ఎదురు చూస్తున్న శుభవార్తలు అయితే ఇప్పుడు రాబోతూ ఉన్నాయి. అలాగే మీరు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న శుభ ఫలితాలను అయితే మీరు ఇప్పుడు పొందబోతూ ఉన్నారు. అలాగే మీరు ఎంతో కష్టపడుతూ ఉన్న దానికి మీరు అయితే బాధపడుతున్నవారు అయితే ఇప్పుడు ప్రతిఫలం అయితే మీరు పొందుతారు. ఇప్పుడు అయితే మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే ఈ వృషభ రాశివారు అయితే ఈ టైంలో మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు అయితే పొందుకుంటున్నారన్నమాట. అలాగే ఈ వృషభ రాశి వారు మాత్రం ఏ విషయం గురించి కూడా భయపడాల్సిన అవసరం అయితే లేనే లేదు. కాకపోతే మీలో ఉన్న బద్ధకం అంటే లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని మీరు అయితే వెంటనే విడిచిపెట్టండి. ఎందుకు అంటే మీకు లేజినెస్తోని ఏ పని కూడా అవ్వదు. గ్రహాలు ఎప్పుడైతే మీకు అనుకూలంగా ఉంటున్నాయో అప్పుడే మీ పనులని మీరు చకచకా పూర్తి చేసుకోవాలి.
టైం బాగుంది కదా అని మీరు మీ పనులు అనేవి జరిగిపోతాయి అని మీరు అయితే ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎంత అయితే మీరు కష్టపడుతున్నారో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ మరింత అనుకూలంగా ఎక్కువగా మీకు వచ్చేలాగా చేస్తారన్నమాట. అందుకోసమే మీరు మీకు ఉన్న లేజినెస్ను, బద్ధకాన్ని మీరైతే వదిలిపెట్టాలి. కాబట్టి మీలో ఉండే బద్ధకాన్ని మీరైతే వదిలేస్తేనే మీకు ప్రతి ఒక్కటి మంచిగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు విజయాలను అయితే సాధిస్తారు. అయితే మీకు ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్నారు. ఆ వ్యక్తులు మీకు ఫ్రెండ్స్ కావచ్చు, లేదా మీ బంధువులు కావచ్చు, లేదా మీకు తెలిసిన మీరు బాగా నమ్మిన వారే కావచ్చు. వాళ్ళు అయితే మీ జీవితంలో ఇంతకు ముందు ఉండి ఉంటారు. అయితే మీకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. కాబట్టి మీరు మాత్రం దీన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ఎలాంటి వాళ్ళను మీరు అయితే మరలా మీ దగ్గరకు తెచ్చుకోకండి. వారు తిరిగి మరలా మీ దగ్గరికి వస్తున్నారు అంటే వారు మీద మీరు ఏమాత్రం కూడా దయా కనికరం అనేది మీరు వారిపైన ఏమాత్రం చూపించకూడదు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మీరు వారిని చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్నవారు అవుతారు. మీరు కష్టాల్లో ఉన్నారు అని తెలుసుకున్న మిమ్మల్ని వాళ్ళు వదిలి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు మీ మీద కనికరం అనేది లేకుండా అప్పట్లో ప్రవర్తించి ఉంటారు. అయితే ఇప్పుడు మీరు ఆర్థికంగా చాలా బాగా ఎదిగారు అని తెలుసుకుని మళ్ళీ మీ దగ్గరికి వాళ్ళు అయితే వస్తున్నారు. మీ నుంచి వాళ్ళు అయితే లాభం పొందే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మీ నుండి వారు లాభం కోరుకోవడానికి కూడా వస్తున్నారు. అయితే మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు వాళ్ళను నమ్మితే మీరైతే మోసపోవడం ఖాయం. ఎందుకు అంటే మీకు డబ్బులు ఉన్నప్పుడు వారు మీ దగ్గర ఉండటం, మీకు డబ్బులు లేకపోతే వాళ్ళు మిమ్మల్ని వదిలివేయడం, ఇలాంటివి మీరు అయితే చాలా ఎదుర్కొనే ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులు ఎప్పుడు కూడా చాలా ప్రమాదమే మీకు. అయితే వారు ఎవరో మీరు గమనించుకోండి, జాగ్రత్త పడండి. ఒకరు మీ మిత్రులలో ఉంటే ఇంకొకరు మీ బంధువులలో ఉన్నారు. అయితే వారి వలన మీ జీవితం అయితే నాశనం అవ్వబోతూ ఉంది. అయితే వారి వలన మీ జీవితం అయితే నాశనం అవ్వబోతూ ఉంది. మీరు అయితే జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో బంధువులు బంధాలు ఎలా ఉంటున్నారు అంటే, ఒకరు వారి ముందు ఎదుగుతున్నారు అంటే వారు దాన్ని అస్సలు తీసుకోలేకపోతూ ఉన్నారు, ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. ఈ రోజుల్లో బంధువుల్లోనే అలా ఉన్నారు అన్నమాట. అయితే ఇలా ఎందుకు అంటే ఇది కలికాలం. మీ తోబుట్టువులు కూడా మీతో ఉండరు. కేవలం మీరు, మీ భార్య, మీ తల్లిదండ్రులు, ఆ తర్వాత మీ పిల్లలు, ఇలా ఇంతవరకే కుటుంబం అనేది. ఇక బయట వాళ్ళు అలాగే బంధువులు ఇలా అందరితో బంధం అనేది అయితే తెగిపోతుంది.
అందుకనే ప్రతి ఒక్కరూ కూడా మనం ఎదుగుతున్నాము అని అంటే మనల్ని చూసి ఈర్ష్యపడుతున్నారు. వాళ్ళు మీతో ఎప్పుడూ మంచిగానే మాట్లాడుతూ మీ మంచిని కోరుతూనే మీ వెనకాల వారు అయితే గోతులు తీస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మీ బంధువులతోటి, స్నేహితులతోటి ఆ ఇద్దరు వ్యక్తులు ఇదివరకు మిమ్మల్ని ఇలా చేశారు, అసలు ఎలా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారో మీకు ఒక్కసారి గమనించుకోండి. మన బంధువులు మనతో ఎలా ఉన్నారు, మనం సహాయం అడిగినప్పుడు వాళ్ళు మనల్ని ఎలా కించపరిచారు, ఎలా అవమానపరిచారు అనేది గుర్తు చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మన దగ్గరికి ఎందుకు వచ్చారు అనే ఆలోచన చెయ్యండి. వారిని మళ్ళీ మీరు మీ దగ్గరికి తీసుకోకండి. కాబట్టి ఈ వృషభ రాశి వారు మేము చెప్పిన విధంగా మీరు అయితే జాగ్రత్తగా ఉండండి. మీ పనులను దైవంపైనే భారం వేసి చెయ్యండి, ఫలితం పొందుతారు. ఎవరిని నమ్మొద్దు, ఎవరిపైనా ఆధారపడవద్దు. ఈ విధంగా మీరు నడుచుకుంటూ మీ జీవితం ఆనందంగా మారుతుంది. చూసారు కదా వృషభ రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.